Hello, welcome to our channel. నా షార్ట్ వీడియోకి రిప్లై ఇచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. అందులో 99% మంది అన్న మీరు ఎల్ముండల సాంబిగాడికి కౌంటర్ ఇవ్వాలన్నా, ఆ కౌంటర్ బలంగా ఉండాలన్నా, వాడి దవడ ఫల్గాలన్నా అని చెప్పేసి బాగా మెసేజ్లు పెట్టారు. అందరికీ ధన్యవాదాలు. మీకు ఒక విషయం కూడా చెప్పాలి, వాడు కూడా వెయిట్ చేస్తుంటాడు, ఇంకా ఏంది ప్రదీప్ నా వీడియోకి కౌంటర్ ఇవ్వలేదు అని చెప్పేసి. ఏం చేయగలమండి, వాడు కూడా ఇప్పుడు మన గురించి మాట్లాడి మనం వాడి గురించి మాట్లాడితే వాడికి మైలేజ్ వస్తుంది అని చెప్పేసి వాడి తాపత్రయం. అంటే ఇంకొక విషయం, ఇది అందరూ నాతో చెప్పేదే, మీకు కూడా తెలుసు. అసలు సాంబా అనేవాడు ఎవడికి తెలియని రోజుల్లో వానికి మైలేజ్ ఇచ్చి వానికి లిఫ్ట్ ఇచ్చింది మనమే అని చెప్పేసి మన వాళ్ళు కూడా సున్నితంగా అన్నా నువ్వే అన్నా మొత్తం వాడికి చేసింది అని కూడా అంటారు. ఏం చేయగలమప్పా, ఇటువంటి వాడు జర్నలిజం ముసుగులో బ్రోకరిజం చేస్తుంటే వస్తాం వస్తాం నిదానంగా మాట్లాడదాం, అన్ని విషయాలు కూలంకుషంగా మాట్లాడుకుందాం. ఒరే నాయనా, వీడు ఒక జర్నలిస్టు కాదురా స్వామి, వీడిని పట్టించుకోవద్దు అని చెప్పే ప్రయత్నంలో వీడిని ఇంకా మనం ఏం చేద్దాం, అది వాడికి ప్లస్ అవుతుందని వాడు సంబరంగా ఫీల్ అవుతున్నాడంట. సరే, what ever it is, ఈరోజు ధమ్కీ ఇచ్చాడు, బెదిరించాడు, తొడగొట్టాడు. తొడగొడితే అదేదో సినిమాలో ఎంఎస్ నారాయణ రేనా చూడు రేనా చూడు అన్న తొడగొట్టన్నా తొడగొట్టన్నా అంటే లాస్ట్లో తొడగొడితే పంచ కిందికి ఊడిపోద్ది. ఆ టైప్లో TV5 ముందుకు వచ్చేసి తొడగొడతాడంట. ఎల్ముండల సాంబిగాడు బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ కూడా వస్తుంది వస్తుంది, అన్నీ వస్తాయి. సో ఫస్ట్ మన ఎల్ముండల సారువాడిని ప్రవేశపెడదాం. ఎందుకు వట్టగొట్టిన మేకపోతులాగా అరుస్తున్నాడో ఆ వంకర వేలు పెట్టుకొని మనం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రారా సాంబిగా, నీకోసమే వెయిట్ చేస్తున్నాం. నేను ఒక్కనే కాదు, మొత్తం మా వాళ్ళంతా కూడా వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు కూడా కామెంట్లలో నిన్ను ఉతికి ఆరేయడానికి రెడీగా ఉంటారు. దా నువ్వు దా.
ఇవాళతో ఆపేయండి. ఎవడో మాట్లాడుతూ ఉన్నాడు, ఇంగ్లాండ్ నుంచి ఒకడు మాట్లాడుతూ ఉన్నాడు, అది చేస్తాం ఇది చేస్తామని.
ఎవరు
యూట్యూబ్ ఛానల్స్లో మాట్లాడుతున్నారు, అది చేస్తాం ఇది చేస్తామని. ఎస్, బరాబర్ చైర్మన్ గారు కరెక్టే మాట్లాడారు. ఆయన సంగతి ఇంకా నేను కూడా చెప్తున్నా, ఆయన సంగతి మీకు తెలియదు ఇంకా.
ఏం తెలియాలి?
ఆయన దేనికైనా తెగిస్తా అన్నారు కదా, నిజంగానే తెగిస్తారు.
తెగించమను.
గత 4.5 సంవత్సరాలు మీరు పెట్టిన ఇబ్బందిని తట్టుకోలేదా? మీరు పెట్టిన కేసులను తట్టుకోలేదా? మీరు మాట్లాడిన వ్యంగ్య మాటలకు మేము ఆన్సర్ ఇవ్వలేదా?
ఓ
అది చేస్తాం ఇది చేస్తామని కోస్తున్నారు కదా. గత 5 సంవత్సరాలు మేము ఇక్కడే ఉన్నాం. డ్రస్సు మారలేదు, అడ్రస్సు మారలేదు మా సారథి. మళ్ళీ నోట్ చేసుకోండి, డ్రస్సు మారలేదు, అడ్రస్సు మారలేదు.
చేసుకుంటాం.
వామ్మో, ఇంగ్లాండ్ నుంచి ఎవరబ్బా మరి మన గురించినా ఏమో, ఇంగ్లాండ్ నుంచి ఎవడో అది చేస్తాం ఇది చేస్తామని మాట్లాడుతున్నాడంట. వాళ్ళ బాస్ గురించి ఇంకా మాకు తెలియదంట. ఇంకా తెగించేస్తే ఇంక అసలు ఆ విశ్వరూపం చూడడం మన వల్ల కాదంట, కళ్ళు మూసుకోవాలంట, లేకపోతే కళ్ళు జిగేలు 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 అంటాయంట. ఆయన చూపించే విశ్వరూపం ఏం చూపిస్తాడో అంతగా ఆ BR Naidu విశ్వరూపం మనకు తెలియదు. కానీ ఒరే ఎల్ముండల సాంబిగా, నీ డ్రెస్సు మారలేదు అడ్రస్సు మారలేదు అంటున్నావు. మార్చుకోరా డ్రెస్సు, కంపు కొడుతుందిరా. అదే సూటు రోజు వేసుకొని మళ్ళీ ఏది ఈ ఛానల్లో ఒకటేనంటే కాదు, ఈడ ఉదయం వేసుకుంటే ఆ సూటు మధ్యాహ్నం ఆంధ్రజ్యోతికి వెళ్తుంది, ఈవినింగ్ ఈనాడుకి వెళ్తుంది, అంటే ఈటీవీకి. ఈ సూట్లు అద్దెకు తీసుకొచ్చుకొని మార్చుకుంటా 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 జర్నలిజం ముసుగులో బ్రోకరిజం చేసే వాళ్ళను ఇంకా ఏమనాలరా సాంబిగా, ముద్దు పెట్టుకోవాలన్నా రానన్న బంగారు కొండ అని చెప్పేసి. కాదురా, ఏం తెలుసుకోవాలరా మీ బాస్ గురించి చెప్పు. సరేలే, నీకంటే జీతం ఇస్తున్నాడు కాబట్టి నువ్వు నాలుగు మాటలు మాట్లాడాలా, అతన్ని పొగడాలా. రాష్ట్రానికి అంత ఏం అవసరం రా? ఏం చేసినాడు మీ బాసు? ఒరే చెప్తా, నువ్వు షాక్ అవుతావురా. నాకు మొన్న BR Naidu పైన వీడియోలు పెట్టినప్పటి నుంచి, సారీ మిడ్ నైట్ మసాలా నాయుడు పైన వీడియో పెట్టినప్పటి నుంచి ఒక 10-15 మంది కాల్ చేశారు. అన్నా నేను అందులో పనిచేశాను, నాకు బాగా తెలుసు. అన్నా నేను నూజినాయిల్ నేను ఏదో ఫ్రాంచైజ్ తీసుకున్నాను, మునిగిపోయినాను, వాళ్ళ చరిత్ర మొత్తం నాకు తెలుసు, మీకు టైం ఉంటే చెప్పండి మనం మాట్లాడుకుందామని చెప్పేసి నాకు 10 నుంచి 15 మంది కాల్ చేశారు. వీక్ డేస్లో ఫుల్ బిజీగా ఉండి నేను ఆన్సర్ చేయలేకపోయినా. ఒరే ఫస్ట్ ఏం చేసేవాడ్రా? ఏదో కరుణాకర్ రెడ్డి గారి గురించి మాట్లాడతారు మీరు, ఏం చేసేవాడ్రా మీ BR Naidu? ఏది ఈ విదేశాలకు టికెట్లు అమ్ముకునేవాడు. అంటే ఏది ఒక కౌంటర్ పెట్టుకొని ఏదో ఏమంటారు వాటిని, కన్సల్టెన్సీ ఏదో ఏదో ఉండేది, బుకింగ్ ఆఫీస్ ఏదో ఉండేది. తర్వాత బొచ్చు మొలిపిస్తాను నూజినాయలతో అని చెప్పేసి ఈ డ్రెస్సు ఈ అడ్రస్లోనే చెప్పినాడు. తర్వాత మిడ్ నైట్ మసాలా ఈ డ్రెస్సు ఈ అడ్రస్లోనే చెప్పినాడు. ఒరే మీకు దమ్ము ధైర్యం ఉంటే ఇవన్నీ కాదురా, దమ్ము ధైర్యం ఉంటే మిడ్ నైట్ మసాలా అవును రన్ చేశాము మేమే అని చెప్పండి బయటకు వచ్చి. న్యూజినాయలు మేమే అమ్మినాము, బోడిగుండు పైన బొచ్చు మొలిపిస్తామని న్యూజినాయలు అమ్మినాము అని చెప్పేసి చెప్పండి రా. ఇంకా ఏమేమి యాక్టివిటీస్ చేసినాడో ఈ టికెట్ కన్సల్టెన్సీ ముసుగులో మొత్తం విషయాలన్నీ బయట పెట్టాలనా? అప్పుడు ప్రజలకు నిజస్వరూపం తెలుస్తుంది. ఇంకా మా బాసు నిజస్వరూపం చూడలేదు, మా బాసు తెగించేస్తాడు. తెగించమనరా అబ్బాయి, తెగించమను, తెగించి ఏం చేస్తాడో చెయ్యమను. ఆల్రెడీ తెగించి మీ బాసుకు ఆ చంద్రబాబు పదవి ఇచ్చినాడు. ఏమి రూపాయి ఉపయోగం లేకపోయినా, ఇతని వల్ల ఇతనికి ఏమి అనుభవం లేకపోయినా, కేవలం మీరు వార్తలు చదువుతూ చంద్రబాబుకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి, అదేనండి అద్భుతమైన కోసమిరుపు కూడా వీళ్లకు నజరానాగా మీ బాస్కు టీటీడీ చైర్మన్ ఇచ్చినాడు. మర్యాదగా ఆడ సక్కంగా చేసుకుంటే సరిపోదు, అన్నిట్లో అవకతవకలే. మొత్తం టీటీడీ మొత్తం భ్రష్టు పట్టిస్తున్నాడు ఈ BR Naidu. ఎవరు ప్రశ్నించకూడదంట. ఇంతకుముందు వీడే అన్నాడు, ఎల్ముండలగాడే ఏమన్నాడు మీకు గుర్తుందా?
ఎవరో భక్తుడు వచ్చేసి సదుపాయాలు సరిగా లేకపోతే ఏ సదుపాయాల కోసం పోతారా, మిమ్మల్ని శాశ్వతంగా బ్యాన్ చేయాలి తిరుమల కొండపై నుంచి అని మాట్లాడాడు. ఈ రోజు ఈడొచ్చేసి వాళ్ళ బాసు తెగిస్తాడంట, ఇది చేస్తాడంట, అది చేస్తాడంట. అదొకటేనా? వామ్మో, అసలైన వార్నింగ్ ఇప్పుడు వస్తుంది. ఒక్కసారి ఆ వార్నింగ్ విని మనం తర్వాత కూడా మన కౌంటర్ మనం ఇద్దాం.
జాగ్రత్తగా ఉండండి. నేను యూట్యూబ్ ఛానల్స్లో యాజ్ it is మాట్లాడితే నేను ఇంకా చాలా మాట్లాడతా.
వావ్. మాట్లాడు.
మీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే, నిజంగా దమ్ముంటే, నిజంగా దమ్ముంటే ఎవడెవడైతే వేరే కంట్రీస్ నుంచి మాట్లాడుతున్నారో దమ్ముంటే ఏపీకి రండి, దమ్ముంటే ఏపీకి రండి.
ఏపీకి.
TV5 Jubilee hills చౌరస్తాలో దిగ్విజయంగా వెలుగుతూ ఉంటుంది. దమ్ముంటే లోపల రండి, దమ్ము లేకపోతే బయటకు రండి, మేమే వస్తాం. మేము అప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నాం. ఇప్పటికైనా ఈ రోజుకైనా బుద్ధి తెచ్చుకొని గౌరవప్రదంగా మాట్లాడటం నేర్చుకోండి.
ఓ
లేదా 11 సీట్ల నుంచి 0 సీట్లకు ఎట్లా తేవాలో మాకు బాగా తెలుసు, మాకు బాగా తెలుసు.
వస్తారా వస్తా.
అలాంటి అవమానాన్ని ఎదుర్కోవాలంటే ఇలాగే ఉండండి మీరు.
బొగడాగా నువ్వు ఎవడివిరా అసలు? రే ఎల్ముండల సాంబిగా ఎవడివిరా నువ్వు? ఆంధ్రాకు రండి, విదేశాల్లో మాట్లాడటం కాదు, జూబ్లీ హిల్స్ ముందరే ఉన్నాము, దేదీప్యమానంగా వెలిగిపోతున్నాము అది ఇదని. ఒరే నువ్వు తెలంగాణ వాడివిరా, నీకు ఆంధ్ర పాలిటిక్స్ నీకేం పనిరా? నీకు ఏం బొచ్చు బీకే పనుందా? నువ్వు ఎవడివిరా మమ్మల్ని ఇండియాకు రా లేకపోతే ఆంధ్రప్రదేశ్కు రా అని చెప్పడానికి? అసలు ఆంధ్రప్రదేశ్కు నీకు ఏంరా సంబంధం? బొగడాగా ఫస్ట్ చెప్పు, నీకు ఏంరా సంబంధం ఫస్ట్ ఆంధ్రప్రదేశ్తో? సంకల్ నాకు వచ్చేది జర్నలిజం చేస్తావా, మెట్టుతో కొట్టేవాళ్ళు లేక నీకు ఏం పనిరా ఆంధ్రప్రదేశ్తో చెప్పు. రెండోది, నువ్వు జూబ్లీ హిల్స్లో ఉంటావా? జూబ్లీ హిల్స్లో లేకపోతే ఇంకొక హిల్స్కు పో, ఎవడొద్దన్నాడు? మాకు జూబ్లీ హిల్స్తో మాకేంరా సంబంధము, హైదరాబాద్తో మాకేంరా సంబంధము? ఇంతకుముందు 10 ఏళ్ళు హైదరాబాద్ రాజధాని అంటే ఎవరో తన్నుతే కరకట్టలో పడినాడు, మీకు డబ్బులు ఇచ్చే వ్యక్తి. ఆ 10 ఏళ్ళు కూడా అనుభవించడానికి వీలు లేకోకుండా చేసింది చంద్రబాబు. ఇంకా మాకేం పని హైదరాబాద్తో? అరే ఏ మాట కాబట్టిరా ఏపీకి రండి అన్నావు, మేము జూబ్లీ హిల్స్లో ఉంటాను. జూబ్లీ హిల్స్ ఏపీలో ఉందారా? ఒరే పనికి మాలోడా, జూబ్లీ హిల్స్ ఏపీలో ఉందా? ఒరే నిన్ను చూస్తే నాకు ఎంఎస్ నారాయణ గుర్తుకొస్తాడు రా. అసలు వీడు మాట్లాడే మాటలకు, వీడు చేసే వృత్తికి, వీళ్ళ బాస్ చేసే వృత్తికి ఏమైనా సంబంధం ఉందండి? పవిత్రమైన తిరుపతిలో ఆ పుణ్యక్షేత్రంలో కూర్చొని తిరుమలలో డైమండ్ రాణి అని రోజా గారిని అంటాడు. ఒక టీటీడీ చైర్మన్ పొజిషన్లో ఉన్న వ్యక్తి రాజకీయాలు మాట్లాడడమే తప్పు. రోజా గారిని డైమండ్ రాణి అని సంబోధిస్తాడంట. నేను ఆ వీడియో మిస్ అయ్యా, నాకు ఎవరో నిన్న పంపించారు. అది బాసు. వీడు ఒక జర్నలిస్ట్ అంటాడు, మెట్టు తీసుకుని కొట్టేవాళ్ళు లేక.
నాకు జర్నలిస్ట్ అంటే గౌరవం, వీడంటే గౌరవం లేదు. ఎందుకంటే వీడు జర్నలిస్ట్ కాదు, వీడు బ్రోకరిస్టు. ఒరే నువ్వు జర్నలిజం చేస్తున్నా అని నువ్వే చెప్పుకుంటావు. రండి చూసుకుందాం, తేల్చుకుందాం, మేమే ముందుకు వస్తాం, మేము ఇంటి బయటకు వస్తాం, మీరు ఇంటి లోపలికి రండి అంటే ఇప్పుడు ఏం రా, నేను ఏమైనా గొడ్డలు పట్టుకొని వచ్చి బాలకృష్ణ స్టైల్లో నీ ఆఫీస్ ముందుకు వచ్చి ఎహే హే ఎహే హే నీ ఇంటికి వచ్చా, నీ నట్టింటికి వచ్చా, నీకు మూతి మీద మొలిసేది మీసమైతే రారా చూసుకుందాము, నీ పితాపము నా పితాపము అని చెప్పేసి నేను డైలాగ్ కొట్టేంత వరకు నువ్వు ఏలిట్టు పెట్టుకుని చూస్తుంటావా? ఏం రా నీ బతుకు? అరే నువ్వు జర్నలిస్టు అంటున్నావు రా, ఏ ఒక్కటైనా జర్నలిస్ట్ లక్షణం ఉందా చెప్పురా? చెప్పు, నువ్వే చెప్పు, నువ్వే చెప్పు. ఎందుకురా ఛాలెంజ్ దేనికిరా? ఛాలెంజ్ దేనికి నీకు? ఛాలెంజ్ దేనికి? నువ్వు దేనికి మాట్లాడుతున్నావు? నువ్వు ఆంధ్రప్రదేశ్కు రమ్మని ఎందుకంటున్నావు? మళ్ళీ జూబ్లీ హిల్స్లో ఉంటానని ఎందుకు చెప్తున్నావు? ఒరే ఇంక నిన్ను ఇంతకంటే ఇంక నేను తిట్టాలంటే కూడా నాకు మనసు రాదురా. ఎందుకంటే ఎదురుగా వాటి ఫోటో కనిపిస్తుంది, నాకు నవ్వు వస్తుంది. నేను ఏం చెప్పగలను చెప్పండి. ఒరే నువ్వు వార్నింగ్ ఇచ్చేట అంత తోడుగారా నువ్వు? ఒరే ఎల్ముండలుగా ఆనెస్ట్గా మాట్లాడుకుందాంలే, ఈ రాజకీయాలు అన్ని పక్కన పెట్టు. ఒరే నువ్వు ఏ రోజైనా అద్దంలో నీ ముఖం నువ్వే చూసుకొని ఒకసారి ఆ వార్నింగ్ ఇచ్చేటప్పుడు ఎట్టుంటో ఒకసారి చూసుకోరా. నువ్వు హైదరాబాద్కురా, జూబ్లీ హిల్స్కురా, చార్మినార్ దగ్గరికి పోదాము, చాయ్ తాగుదాము, సమోసా తిందాము. నువ్వు ఎవనివిరా? బొగడాగానివిరా నువ్వు. అసలు నీ పేరు ఉచ్చరించడానికి నాకే ఎట్లా ఉంటుంది. ఏమంటే నువ్వు ఇటువంటి దరిద్రపు వార్తలు చదువుతావు, ఇది తప్పు అని ప్రజలకు చెప్పడానికి మనసు చంపుకొని నేను నీ గురించి మాట్లాడుతున్నా. కానీ నువ్వు ఎవనివిరా రమ్మనడానికి? Who the hell are you? నువ్వు ఎవనివి? నువ్వు ఒక బొగడాగానివి. నీకు నెత్తి మీద 100 రూపాయలు పెడితే 10 రూపాయలు కూడా నిన్ను ఎవరు కొనర్రా. ఆ 10 రూపాయలు కూడా చంద్రబాబు నీకు ఎందుకు ఇస్తాడు? నువ్వు చంద్రబాబు సంకనాకి చంద్రబాబుకు జాకీలు పెడతారు కాబట్టి చంద్రబాబు ఒక్కడే నిన్ను ఆ 10 రూపాయలు ఇచ్చి మేపుతున్నాడు. లేకపోతే నువ్వు చెల్లని చిత్తు కాగిదానివి, రైలు కింద పెట్టిన రూపాయి బిల్లవిరా నువ్వు, పావులా బిల్ల. నువ్వు ఎవడివిరా వార్నింగ్ ఇవ్వడానికి? ఏంద్రా వార్నింగ్? ఏంద్రా వార్నింగ్? యూట్యూబ్ ఛానల్లో మాట్లాడడం కాదు, నేను మాట్లాడతా, పెట్టుకోరా భయ్. నేను చెప్పేది అదే, సిగ్గు లేకోకుండా ఒక న్యూట్రల్ జర్నలిస్ట్ అనే ముసుగులో ఒక ఛానల్ పెట్టుకొని ఉదయం మధ్యాహ్నం సాయంత్రం చంద్రబాబు నాయుడు సంకనాకుతూ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఒక రాజకీయ పార్టీ లాగా విమర్శించడం దేనికి రా? ఎల్ముండలుగా పెట్టుకో, ఛానల్ పెట్టుకో, పచ్చకండ వేసుకో, దా తగులుదాం తగులుదాం, రెడీ, ఎనీ టైం రెడీ. ఇది ఏంద్రా ఈ బతుకు? ఈ సంకరజాతి బతుకు ఎందుకురా? ఒరే ఎల్ముండలుగా నిన్నే అడుగుతున్నా, ఈ సంకరజాతి బతుకెందుకు? ఇలా ఏలు పెట్టేసి నేనేమో న్యూట్రల్ జర్నలిస్ట్ అనేది మళ్ళా వచ్చేది ఉదయం నుంచి సాయంత్రం వరకు చంద్రబాబుకు జాకీ పెట్టేది, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించేది, ఇదేరా మీ బతుకు? అట్లా విమర్శలు చేసినందుకు టీటీడీ చైర్మన్ పోస్టు. మళ్ళా అతను ఏదైనా అవకతవకలు చేస్తుంటే ఎవ్వరు మాట్లాడకూడదంట. అదే ఇప్పుడు చెప్తాడు చూడండి నెక్స్ట్, ఎవ్వరు వాళ్ళ బాస్ గురించి మాట్లాడకూడదంట, వీడి గురించి మాట్లాడకూడదంట, రండి జూబ్లీ హిల్స్కి రండి, బంజారా హిల్స్కి రండి, ఆ హిల్స్కి రండి, ఈ హిల్స్కి రండి అంట. కొడితే ఈ పక్క జూబ్లీ హిల్స్, ఈ పక్క బంజారా హిల్స్ అచ్చరపడుతుంది రే, కొడితే దవడ పగులుతుంది, గుర్తుపెట్టుకో. ఎల్ముండల సాంబిగా ఇంకా నిన్ను ఇంతకంటే ఇంక అంటే నా మర్యాద పోతారు కాబట్టి నేను అనట్లే, గుర్తుపెట్టుకో. నువ్వేదో నేను అది చూపిస్తా, విశ్వరూపం చూపిస్తా, తెగిస్తా, అది చేస్తా, వంకాయ బెండకాయ అంటున్నావు. దాంతో కూడా సమానం కాదు నువ్వు. ఎందుకంటే అది వెంట్రుక మళ్ళీ అతను ఫీల్ అవుతాడు, ఆ ఏబిఎన్లో ఉండేవాడు. సో నెక్స్ట్ వాళ్ళ బాస్ గురించి ఏదో చెప్తున్నాడు. అసలు చంద్రబాబు నాయుడు ఎట్లా కంట్రోల్లో పెడుతుంటే వీళ్ళు ఆగుతున్నారో ఆ ఆవేశాన్ని కంట్రోల్ చేస్తాడో చెప్తాడు, ఒకసారి వినండి. తర్వాత కొసమెరుపు కూడా ఉంది.
సార్ ఎలా ఉంటున్నారో మాకు అర్థం కాలేదు. ఒకప్పటి సారు కనుక కన్ను తెరిస్తే ఇబ్బంది పాలవుతారు. ఏంటంటే ముఖ్యమంత్రి గారు కూడా సంయమనం పాటించండి, ఎవరిని ఏం అనబాకండి, గొడవలు పడబాకండి, ఎవరన్నా తిట్టినా చూసి వెళ్ళిపోతూ ఉండండి అని చెప్పే ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి మేము కొంచెం తగ్గున్నాం. మా సారు కూడా అంతే.
ఓ
ఒక్కసారి విజృంభిస్తే ఇబ్బంది అవుద్ది మీకు, నిజాలు చెప్తే కూడా ఇబ్బంది అవుద్ది.
అయ్యయ్యో అయ్యయ్యో.
మీ కుంభకోణాలు ఏంటో మీరు చూసుకోండి, మీ కోర్టు కేసులు ఏంటో మీరు చూసుకోండి.
ఒరే అయితే నువ్వు కాదా రేనా, మీ బాస రేనా? కంట్రోల్ కంట్రోల్ అని జేబులో జంతికలు విసుక్కుంటుంటాడు చూడు, మీ బాస అది. ఏంది మీ బాసు గత చరిత్ర ఏందిరా చెప్పు. సంకలో క్యాష్ బ్యాగ్ పెట్టుకొని టికెట్లు అమ్ముకునేవాడు మీ బాసు. ఏంది మీ బాసు గత చరిత్ర చెప్పురా. ఒక పార్టీకి కొమ్ము కాయకపోతే మీ ఛానల్ ఉండేదే చెప్పురా. ఎల్ముండల సాంబిగా నీకు జీతం ఎవరు ఇస్తున్నారు చెప్పురా. ఏందో మా బాస్ గత చరిత్ర చూస్తే మీరు భయపడతారు, తట్టుకోలేరు. అది కూడా చంద్రబాబు నాయుడు కంట్రోల్లో పెడుతున్నారంట వీళ్ళని. అసలు మీకు చంద్రబాబు నాయుడుకి ఏమరా సంబంధం చెప్పండి రా. మీరు న్యూస్ ఛానల్, మీకు చంద్రబాబు నాయుడుకి ఏం సంబంధం? ఇప్పుడు అదే చూడండి అద్భుతమైన కొసమెరుపు. ఇది విని రెండు చేతులు జేబులో పెట్టుకొని పిచ్చోళ్ళు లెక్క నవ్వుకుంటూ మనం పోవాలా. చంద్రబాబు నాయుడు అదే చెప్తాడు చూడండి ఇప్పుడు. అది కరెక్ట్ ఈరోజే చెప్పాడు, మన వీడియో కూడా అతికినట్టు సరిపోతుంది, ఒక్కసారి వినండి.
ఏ రాజకీయ పార్టీకైనా టీవీ ఉందని అడుగుతున్నా. ఉందా ఎవరికైనా? తెలుగుదేశానికి టీవీ ఉందా? పవన్ కళ్యాణ్ టీవీ ఉందా?
నా వల్ల కాదు.
బీజేపీకి టీవీ ఉందా? ఎవరికి ఉంది టీవీ రాష్ట్రంలో? ఎవరికి ఉంది? జగన్ ఉంది. ఎవరికైనా పేపర్ ఉందా ఈ రాష్ట్రంలో? ఎవరికైనా ఉందమ్మా?
నీకు అసలు లేదు,
ఎవరికుంది పేపరు? ఎందుకుంది పేపరు అంటే పేపరు టీవీ పెట్టుకొని తప్పుడు వార్తలు వేయడానికి అది ఒక పేపర్ పెట్టుకున్నాడు, టీవీ పెట్టుకున్నాడు.
మాటలు లేవు, మాట్లాడాలు లేవు, జేబులో చేతి పెట్టుకొని ఇంక వెళ్ళిపోవడమే. ఇంతకంటే జోకుంటుందండి. చంద్రబాబు నాయుడుకు టీవీ పేపర్ లేవంట. ఎందుకు మరి బిఆర్ నాయుడుకు టీటీడీ చైర్మన్ పదవి ఇప్పించావు? చెప్పొచ్చు కదా బాబుగారు, మీరు చెప్పొచ్చు కదండి.
ఈనాడు ఎవరిది? ఆంధ్రజ్యోతి ఎవరిది? ABN ఎవరిది? TV5 ఎవరిది? మహా న్యూస్ ఎవరిది? ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం జగన్కు షాక్, జగన్కు షాక్ అని 250 వీడియోలు రోజు వేస్తారే, వాళ్ళంతా ఎవరు? బాబుగారు, మీ దృష్టిలో వాళ్ళు న్యూట్రల్ జర్నలిస్టా? వాళ్ళను కొంపదీసి మేము కూడా న్యూట్రల్ జర్నలిస్ట్ అనాలి అని మీ కోరికనా? అటుపక్కేమో ఎల్ముండల సాంబిగాడు జేబులో జంతికలు విసుక్కుంటూ మమ్మల్ని బాబుగారు కంట్రోల్లో పెడుతున్నాడు కాబట్టి మేము కంట్రోల్లో ఉంటున్నాం, కంట్రోల్ కంట్రోల్ అని జంతికలు విసుక్కుంటున్నాడు. మీరే కారణం అని కూడా చెప్తున్నాడు. మీరేమో నాకు ఛానళ్ళు లేవు, నాకు వార్తాపత్రికలు లేవు అంటారు. ఇది ఏమని అభివర్ణించాలో నాకైతే అర్థం కావట్లేదండి. I'm bursted. ఒరే ఎల్ముండలగా, ఇంకొకసారి నీ మంచి కొరే చెప్తాను, నీకు సూట్ అయ్యే మాటలు నువ్వు మాట్లాడు. సూట్ వేసుకున్నావు కదా అని చెప్పేసి ఇష్టారీతిన మాట్లాడినావు అనుకో, మంచి భాషలోనే చెప్తున్నా, దవడ పగులుతుంది. ఏం పగులుతుంది? దవడ పగులుతుంది. ఈ పక్క కొడితే ఈ పక్క పళ్ళు రాలుతుంది, గుర్తుపెట్టుకో. ఇంకా మంచిగానే చెప్పా, మర్యాదగానే చెప్పా, ఇంతకంటే ఎవరు చెప్పరు. నీ పని జర్నలిజం అయితే ఇది తప్పు, ఇది రైటు, ఇది జరిగింది, ఇది జరగలేదని చెప్పు. ధమ్కీలు ఇస్తా, వార్నింగ్లు ఇస్తా, బాబు కంట్రోల్లో పెడుతున్నాడు, లేకపోతే నా వీరత్వం చూపిస్తా, నా సూరత్వం చూపిస్తా, చూడాలంటే జూబ్లీహిల్స్కి రండి, పుట్టగోసేం కాదు. ఒరే నువ్వు ఒక కమెడియన్ రా, నువ్వు ఒక టుంబ్రిగాడివి, నువ్వు ఒక చిత్తు కాగిదానివి, నువ్వు రైలు కింద పెట్టిన పావుల బిల్లవి, నువ్వు ఎందుకు పనికిరావు, నువ్వు సెల్లుబాటు కావు. ఇంతకంటే ఇంకా మర్యాదగా నేను చెప్పలేనండి. ఇంకా మరీ ఎక్కువ పౌరుషంగా చెప్పినా కానీ వానికి ఆ అవసరం లేదు, వాని స్థాయికి అది అవసరం లేదు. అర్థం చేసుకోరా ఎల్ముండల.